ఓం గురుభ్యో నమః, శ్రీ షణ్ముఖాయ నమః. Welcome to K V S S Sarada Astro channel. భారతదేశంలో కనిపించేటటువంటి చంద్రగ్రహణం సెప్టెంబర్ ఏడో తేదీ భాద్రపద శుద్ధ పౌర్ణమి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, ప్రత్యేకించి శతభిష నక్షత్రం, పూర్వభాద్ర నక్షత్రం, కుంభరాశిలో ఈ గ్రహణం అనేది ఏర్పడుతుంది. కనుక పూర్వభాద్ర నక్షత్ర జాతకులు, శతభిష నక్షత్ర జాతకులు, కుంభరాశి వారు ఈ గ్రహణాన్ని చూడకూడదు. అంతే కదా మేమందరం చెప్తున్న విషయం. కానీ చాలా మంది అడుగుతున్న విషయం ఏంటంటే, మాకు జన్మ నక్షత్రం ఏదో తెలియదండి, మాకు అసలు నక్షత్రం అనేదే తెలీదు, మరి మేము గ్రహణం చూడవచ్చా చూడకూడదా అని చాలా మంది అడుగుతున్నారు. ఎవరికైతే జన్మ నక్షత్రం అనేది తెలియదో వారికి నామ నక్షత్రాన్ని చూసుకోవాలి అని మన శాస్త్రం తెలియజేసింది. అయితే ఇప్పుడు మీ పేరులో ఉండే మొదటి అక్షరం ఆధారంగా మీరు ఏ నక్షత్రానికి చెందినవారో తెలుసుకోవచ్చు అని కదా చెప్తున్నాం. అయితే ఈ గ్రహణ నియమాలు పాటించాల్సిన వారు మీ పేరులో ఈ మొదటి అక్షరం ఉందేమో ఒక్కసారి పరిశీలించండి. దాన్ని బట్టి గ్రహణ నియమాలు అనేవి పాటించండి. గో, స, సి, సు ఈ నాలుగు అక్షరాలు వారు కూడా శతభిష నక్షత్ర జాతకులు అవుతారు అని మన శాస్త్రం చెప్పింది. అంటే మీ పేరులో మొదటి అక్షరం ఈ నాలుగు అక్షరాల్లో ఉన్నట్లయితే మీ నామ నక్షత్రం శతభిష నక్షత్రం. తరువాత పూర్వభాద్ర నక్షత్రం మీ నక్షత్రం అవునో కాదో తెలుసుకోవాలి అనుకుంటే సే, సో, the, the ఈ నాలుగు నక్షత్రాల్లో ఈ నాలుగు అక్షరాలలో మొదటి అక్షరం మీ పేరులో ఉన్నట్లయితే మీరు పూర్వభాద్ర నక్షత్ర జాతకులుగా మీరు పరిగణలోకి తీసుకోవచ్చు. ఇది నామ నక్షత్రం ఆధారంగా చెప్తున్న విషయం. కనుక జన్మ నక్షత్రం తెలియదు అనుకునేవారు నేను ఇప్పుడు చెప్పిన ఎనిమిది అక్షరాలు గో, స, సి, సు, సో, సే, the, the మీ పేరు ఎనిమిది అక్షరాలతో మొదలైనట్లయితే మీరు కూడా ఈ గ్రహణ నియమాల్ని పాటించాలి. మీరు కూడా కుంభరాశి వారుగా పరిగణలోకి తీసుకోబడతారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం కేవీఎస్ఎస్ శారదా ఆస్ట్రో ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో కేవీఎస్ఎస్ శారదా ఆస్ట్రో పేజ్ని ఫాలో అవ్వండి. ఇలాంటి మరిన్ని విషయాలు మీకు తెలియజేయబడతాయి. ప్రత్యేకించి జాతక విశ్లేషణ చేయించుకోవాలి అనుకున్నట్లయితే స్క్రీన్లో కనిపించే కేవీఎస్ఎస్ శారదా ఆస్ట్రో ఫోన్ నెంబర్కి ఫోన్ చేయడం ద్వారా అపాయింట్మెంట్స్ తీసుకోబడతాయి.